నమస్తే, Niharika's world nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారా? కొత్త వారైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. అన్నీ మంచి విషయాలే ఉంటాయి. ఈరోజు మళ్ళీ ఒక మంచి విషయంతో మేము ముందుకు వచ్చాను. ఏంటంటే పూజా గదిలో కొన్ని వస్తువులను పెట్టుకుంటే, అంటే ఉండాలి కంపల్సరిగా, అవి చాలా మంచిదన్నమాట. మన సంపద వృద్ధి చెందుతూ ఉంటుంది. ఎక్కువ చాలా మంచి మంచి విషయాలు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ని ఆదరించగలరు. ఫస్ట్గా మనం మొట్టమొదటిగా మనం పంచాంగం చెప్పుకుందాం. మే శుక్రవారము అంటే భృగువాసర మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు, శ్రీ క్రోధీనామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఇంకా ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు. తిథి బహుళ దశమి రాత్రి ఎనిమిది ఇరవై ఎనిమిది వరకు, తదుపరి ఏకాదశి. నక్షత్రం శతభిషం రాత్రి తొమ్మిది ముప్పై తొమ్మిది వరకు, తదుపరి పూర్వభాద్ర. బ్రహ్మం పన్నెండు పగలు పన్నెండు నాలుగు వరకు, తదుపరి భద్రం. కరణం వణజి ఉదయం తొమ్మిది ముప్పై ఏడు వరకు, తదుపరి భవ. ఇంకా ఈరోజు శుభ సమయాలు సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు. రాహుకాలము ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండము మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ఇంకా ఈరోజు దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు వరకు, మరల పన్నెండు ఇరవై నాలుగు నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. వర్జము ఉదయం ఐదు గంటల యాభై ఏడు నుండి ఏడు గంటల ఇరవై ఏడు వరకు, మరల మూడు ముప్పై ఏడు నుండి అంటే తెల్లవారుజామున ఐదు అంటే రేపు తెల్లవారితే ఐదు ఏడు వరకు. అమృత గడియలు రాత్రి మూడు పద్నాలుగు నుండి నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు మీకు చెప్పదలుచుకున్న మంచి విషయం ఏంటంటే, పూజా గదిలో గంగాజలం ఒక చిన్న గ్లాసులో కానీ పంచపాత్ర అంటుంటారు కదా, దాంట్లో ముందర మనం పూజ చేసే ముందర ఆ పంచపాత్రలో కానీ గ్లాసులో కానీ ఒక ఉద్ధరణ వేసుకొని, అంటే ఒక స్పూన్ వేసుకొని గంగాజలాన్ని ఉంచుకోవాలన్నమాట. అంటే నీళ్ళను ఉంచుకోవాలి. అలా చేయడంలో లక్ష్మీదేవి సంతోషిస్తుందని, ఇంట్లో సంపద కూడా పెరుగుతుందని మన పెద్దవాళ్ళ విశ్వాసం. అది నిజం కూడా. ఇంకా పూజా గదిలో ఏమేమి వస్తువులు పెట్టుకోవాలో చెప్తాను.
ఇంకా ఏ వస్తువులంటే ganta. ఈ పూజా సమయంలో మొట్టమొదటిగా ganta మోగించి తర్వాత ఇంట్లో సా ఎందువల్ల దేనికంటే ఒక సన్నటి, ఇప్పుడు చాలామంది ఈ చైనా ఏదో టింగ్ టింగమని శబ్దం వస్తూ ఉండే పెట్టుకుంటుంటారు కదా, అది గాలికి ఊగుతూ ఉండి సౌండ్ వస్తుంది, అది పెట్టుకుంటే బాగుంటుంది, సంపద పెరుగుతుందని. అలానే మన సనాతన సంప్రదాయము పూజా గదిలో ganta మోగించడం వల్ల చాలా సానుకూలత ఏర్పడుతుంది, తప్పనిసరిగా ఉండాలి. ఇంకా శంఖం, పూజా గదిలో శంఖాన్ని ఉంచడం శుభప్రదంగా భావిస్తారు. అంతేకాదు, పూజ అనంతరం శంఖాన్ని పూరించడం ద్వారా ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, సంపదలు చేకూరుతాయని నమ్మకం. ఎంతో అనుభవంతో పెద్దవాళ్ళు చెప్పిన మాటలు కాబట్టి నిజమే అవుతుంది. పూజా గదిలో శంఖాన్ని కూడా ఉంచుకుంటే మన సంపద పెరుగుతుందన్నమాట. ఇంకా కలశం, కొంతమంది కలశం ఉంచరు, కానీ చా కొంతమంది ఉంచుతుంటారు. ప్రతిరోజు పూజ చేసే సమయంలో నీరు నింపిన కలశాన్ని ఏర్పాటు చేసుకుంటుంటారు. అది అత్యంత ఫలవంతం అన్నమాట. ఇలా కలశాన్ని ఏర్పాటు చేసుకోవడము దినచర్యలో భాగంగా చేసుకుంటే కలశం గణేశుని ప్రీతికరమైనది కాబట్టి మనం ఏ పని చేసుకున్నా విఘ్నేశ్వరుని పూజిస్తాం. అది పెట్టుకుంటే విఘ్నేశ్వరుడు మన ఇంట్లో కొలువై అంటే ప్రతి పని కూడా మనకు విఘ్నాలు లేకుండా నడుస్తుందని నమ్మకం అన్నమాట. చాలామంది కూడా ఈ కలశం పండగలప్పుడు తప్ప పెట్టుకోరు. ఈ కొంతమంది అయితే నిష్ట నియమ నిష్టలతో ఉండేవాళ్ళు పెట్టుకుంటుంటారు. ఇంకా నెమలి ఈక ఇది పెట్టుకోవచ్చు. శ్రీకృష్ణుడి అలంకరణలో నెమలి ఈకకు మంచి ప్రాముఖ్యత ఉంది. ఇది కన్నా ఎక్కువ అంటే కృష్ణ భగవానికి మంచి ఆనందాన్ని ఇస్తుంది. నెమలి ఈకలు పెట్టుకుంటే ఇంట్లో శాంతి ఆనందాన్ని కలిగిస్తుందని విశ్వాసం.